హలో హాయ్ అండి, welcome back. ఈ వీడియోని లైక్ చేసి లైక్ నెంబర్ కామెంట్ చేసిన వాళ్ళకి, అలాగే మంచి కామెంట్ చేసిన వాళ్ళకి నెక్స్ట్ వీడియోలో గివ్ అవే అనేది ఉంటుందండి. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.
హలో హాయ్ అండి, welcome back to Neha Collections. ఈరోజు అయితే మంచి work blouse sarees అయితే చూపిస్తున్నానండి. 499 free shipping. నచ్చితే ఆర్డర్ చేసుకోండి. ఒక saree అయితే మొత్తం ఓపెన్ చేసి చూపిస్తానండి. శారీలో కలర్స్ కూడా చూపిస్తాను. మంచి కట్ వర్క్ sarees అండి, చాలా చాలా బాగున్నాయి శారీస్. మంచి క్వాలిటీ శారీస్ అండి. శారీకి పైన కింద ఇలా కట్ వర్క్ అయితే వచ్చేస్తుందండి.
మంచి georget sarees అండి.
saree ఆల్ ఓవర్ మొత్తం ఇలా ఉంటుందండి. పైనుంచి కట్ వర్క్ ఇంతవరకు వస్తుందండి, కింద ఆల్ ఓవర్ కట్ వర్క్ వచ్చేస్తుంది. మొత్తం ప్లెయిన్ saree అండి. శారీకి బ్లౌజ్ చూపిస్తాను. శారీలో బ్లౌజ్ అయితే ఇలా ఉంటుందండి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. హ్యాండ్స్ మొత్తం ఇలా ఫుల్ వర్క్ వస్తుందండి. ఆల్ ఓవర్ ఇలా చిన్న చిన్న బూటీస్ అయితే వస్తాయండి. 499 free shipping అండి. మంచి రీజనబుల్ ప్రైజెస్ లో ఇస్తున్నానండి. నచ్చితే బుక్ చేసుకోండి. ఇది శారీలో బ్లౌజు. ఈ శారీలో కలర్స్ అయితే చూపిస్తానండి. మంచి రెడ్ మెరూన్ కలర్ అండి, లైట్ పింక్ కలర్, మంచి పర్పుల్ కలర్, కాఫీ కలర్ లాగా ఉందండి. Light sky blue colour, beetroot pink, black colour అండి, బ్లాక్ కలర్. ఈ శారీస్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇవి కూడా వర్క్ బ్లౌజ్ శారీస్ అనమాట. శారీస్ ఎలా ఉన్నాయో చూపిస్తానండి. ఒక saree మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది పింక్ కలర్ saree అండి. కలర్ అయితే చాలా చాలా బాగుంది. ఇది పళ్ళు అండి. పళ్ళుకి ఇలా టజిల్స్ అయితే వచ్చేసాయి. పళ్ళు మొత్తం ఇలా సిరోస్కి వర్క్ అయితే ఉంటుందండి. ఆల్ ఓవర్ ఉంటుంది. ఇది శారీకి కింది నుంచి సిరోస్కి వర్క్ ఉంటుందండి. ఇక్కడ ప్లెయిన్ ఉంటుంది. ఇక్కడ కింద సిరోస్కి వర్క్ అనేది ఉంటుంది అనమాట. కింద ఉంటుంది. saree ఆల్ ఓవర్ మొత్తం ఇలా ఉంటుందండి. ఇది కట్టుకొంగు దగ్గర ప్లెయిన్ ఉంటుంది అనమాట. శారీలో బ్లౌజ్ ఎలా వచ్చిందో చూపిస్తానండి.
మంచి వర్క్ బ్లౌజ్ అండి. మంచి జార్జెట్ క్లాత్. క్లాత్ అయితే సూపర్ ఉందండి, చాలా చాలా బాగుంది. ఇది హ్యాండ్స్ వరకు మొత్తం ఇలా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందండి. ఇది బ్లౌజ్ మొత్తము లీఫ్ బుట్టీస్ అయితే వస్తాయి. శారీలో బ్లౌజ్ అయితే ఇలా ఉంటుందండి. చాలా చాలా బాగుంది. saree కూడా 499 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ వీడియోలో అన్ని sarees 499 free shipping. Next colour అండి, ఇది blue colour, Rama green colour అండి. ఈ వీడియోలో మీకు ఏ saree నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. 499 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి, మంచి క్వాలిటీ శారీస్ అనమాట. నచ్చితే బుక్ చేసుకోండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఇస్తున్నానండి. ఈ వర్క్ బ్లౌజ్ శారీస్లలో మీకు ఏ saree నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు ఇందులో ఏ saree తీసుకున్నా కానీ 499 free shipping.
Thank you for watching this video. See in the next video అండి.